లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరిచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. వైసీపీలోకి వంగవీటి ఆశాకిరణ్. ఏ ఇది జగన్కి ప్లస్సా, బి జగన్కి మైనస్సా? తిరువూరు రాజకీయాల వేదికపై మరో అనూహ్య మలుపు చోటు చేసుకున్నట్లు రాజకీయ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. Telugu Desam party T D P M L A kolikapudi srinivasa rao పార్టీకి రాజీనామా చేయబోతున్నారనే ఊహాగానాలు ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారాయి. అమరావతి ఉద్యమ నేపథ్యంలో నుంచి వచ్చి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన కొలికపూడి తరచూ పార్టీని అంతర్గత విభేదాలతో వార్తల్లో నిలుస్తున్నారు. ఈ తాజా రాజీనామా వదంతి వెనుక అసలు కారణాలు ఏంటి? కేవలం నియోజకవర్గ స్థాయిలో ఉన్న వర్గ పోరాటమా, లేక అంతు అంతకు మించి పార్టీ అధిష్టానంపై అసంతృప్తి దాగి ఉందా అనేది ఇప్పుడు చర్చనీయాంశమైంది. kolikapudi srinivasa rao రాజీనామాకు దారితీసిన ప్రధాన అంశంగా నియోజకవర్గంలోని సొంత పార్టీ నేత అలవాలు రమేష్ రెడ్డి వ్యవహారమే ముఖ్య కారణంగా వినిపిస్తుంది. గిరిజన మహిళపై లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న రమేష్ రెడ్డిపై రెడ్డిపై నలభై ఎనిమిది గంటల్లో చర్యలు తీసుకోవాలని కొలికపూడి బహిరంగంగానే పార్టీ హైకమాండ్కు అల్టిమేట్ జారీ చేశారు. బాధితులకు న్యాయం చేయలేని పక్షంలో తన ఎమ్మెల్యే పదవి ఎందుకని ఆయన ప్రశ్నించి ఈ విషయంలో ఆయనకు ఎంత పట్టుదలతో ఉన్నారో తెలియజేస్తుంది. ఈ అల్టిమేట్ గడువు ముగిసిన అధిష్ట ముగిసిన అధిష్టానం నుంచి స్పష్టమైన నిర్ణయం రాకపోవడం, క్రమశిక్షణ చర్యలు తీసుకునే విషయంలో జాప్యం జరగడం శ్రీనివాసరావును తీవ్ర అసంతృప్తికి గురిచేసినట్లు తెలుస్తుంది. పార్టీలో ఒకరికి ఒక న్యాయం, మరొకరికి మరొక న్యాయం అన్నట్లు వ్యవహారం ఉందనే భావన కొలికపూడి వర్గీయుల్లో బలంగా నాటుకుపోయింది. మరోవైపు కొలికపూడి దూకుడు స్వభావం, ఆయన తరచుగా చేస్తున్న వివాదాస్పద వ్యాఖ్యలు పార్టీ అధిష్టానానికి, ముఖ్యంగా స్థానిక సీనియర్ నాయకులకు తలనొప్పిగా మారాయని టీడీపీ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. తిరువూరులో తెలుగుదేశం పార్టీ సుదీర్ఘకాలం తర్వాత విజయం సాధించింది. ఇటువంటి కీలక సమయంలో గెలిచిన ఎమ్మెల్యే అందరినీ కలుసుకుని పోవాల్సిందే పోయి వర్గ పోరాటాలను మరింత పెంచుతున్నారనే విమర్శలు ఉన్నాయి. విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్తో చిన్ని సహా ఇతర ప్రముఖ నేతలతో ఆయనకు విభేదాలు రావడం, వాటిని బహిర్ప బహిరంగపరచడం పార్టీ క్రమశిక్షణకు విరుద్ధమనే వాదన బలంగా ఉంది. ఈ విభేదాలపై అధిష్టానం దృష్టి సారించి ఇద్దరినీ క్రమశిక్షణ కమిటీ ముందు హాజరు కావాలని ఆదేశించినప్పటికీ కొలికపూడి మాత్రం తన పంతం మార్చుకోలేదు. స్థానిక నేతలపై ఆయన నేరుగా అవినీతి ఆరోపణలు చేయడంలో వెనుకాడకపోవడం, పార్టీలోని కొందరు ముఖ్య నేతలు కార్యాలయాలపై విమర్శలు గుప్పించడం పరిస్థితికి మరింత క్లిష్టతరం చేసింది. కొలికపూడి రాజీనామా కేవలం స్థానిక రాజకీయాలకే పరిమితమా, లేక తెలుగుదేశం పార్టీ ఇటీవల ఏర్పడిన కొన్ని అంతర్గత సమస్యల నిదర్శనమా అనేది తేలాల్సి ఉంది. ఒక బలహీన సామాజిక వర్గానికి చెందిన నేతగా, అమరావతి ఉద్యమకారుడిగా ఆయనకు పార్టీలో ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. ఆయన అయినా కూడా ఆయన డిమాండ్లను అధిష్టానం పట్టించుకోకపోవడం, కేవలం క్రమశిక్షణ పేరుతో తనను నియంత్రించాలని చూడడంపై ఆయన తీవ్ర మనస్తాపానికి గురైనట్టు తెలిసింది. రాజీనామా అనే అస్త్రం కేవలం అల్టిమేట్గానే ఉంటుందా, లేక నిజంగానే ఆయన పార్టీ నుంచి బయటకు వెళ్ళి తన సొంత మార్గ మార్గాన్ని ఎంచుకుంటారా అనేది త్వరలోనే తేలబోతుంది. ఒకవేళ ఆయన రాజీనామా చేస్తే తిరువూరులో టీడీపీ పరిస్థితి ఏంటి?
kolikapudi తదుపరి అడుగు ఏ పార్టీ వైపు ఉంటుంది అనే ప్రశ్నలు రాష్ట్ర రాజకీయాలపై తీవ్ర ప్రభావాన్ని చూపవచ్చు. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఈ వ్యవహారంపై ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటారో, కొలికపూడిని బుజ్జగించే ప్రయత్నం చేస్తారో లేక క్రమశిక్షణా రాహిత్యాన్ని సహించబోమంటూ కఠిన చర్యలు ఉప ఉపక్రమిస్తారో వేచి చూడాలి. ప్రస్తుతం మాత్రం కొలికపూడి రాజీనామా వదంతా తెలుగు రాజకీయాల్లో ఒక అగ్గి పరి అగ్నిపరీక్షలా మారింది.